హనుమా ప్లాంట్స్కి స్వాగతం అండి. ఇప్పుడు మనం చూసేది అరటిపళ్ళ గెల అనమాట. అరటిపళ్ళ గెల వేసాక మనం గెల కట్ చేసేసుకున్నాక ఆ చెట్టు ఇంకా మనకు పనికిరాదు, కానీ మనం దాని నుంచి కూడా ప్రయోజనాలు పొందొచ్చు. అదేంటంటే అరటి చెట్టుని హాఫ్ వరకు అలా కట్ చేసేసి మధ్యలో ఉండే దూట ఉంటుంది కదా, ఆ దూటని ఓపెన్ చేసి అలా చాకుతో అలా కట్ చేసేసుకొని చిన్న హోల్లా చేసుకుంటాం అనమాట. దాన్ని దాన్ని ఏం చేస్తామంటే మళ్ళీ అరిటాకుతోని క్లోజ్ చేసేస్తాం. అందు దాన్ని చూసారు ఎంత బాగా వచ్చిందో హోలు. ఆ హోల్ని కవర్ చేసేసి అరిటాకు లేకపోతే ఏదైనా దేనితోనైనా కవర్ చేసుకోవచ్చు. తాడు కట్టేసి ఈవినింగ్ కట్టామనుకోండి, ఆ మార్నింగ్కి ఒక సిక్స్ అవర్స్ సెవెన్ అవర్స్ అలా గ్యాప్లో మళ్ళీ ఓపెన్ చేసి చూస్తే మనకి వాటర్ బాగా ఊరి ఉంటుందన్నమాట. ఆ వాటర్ వల్ల కిడ్నీస్లో స్టోన్స్ కరుగుతాయంటారు, షుగర్కి మంచిదంట, బీపీకి మంచిదంట. నేను కూడా ఏదో యూట్యూబ్లో చూసే నేను ఇది చేసామన్నమాట, ఈ వీడియో చేసాము. అంటే ప్రకృతి ఇచ్చిన ప్రతిదీ కూడా మనకు ఉపయోగపడుతుందండి. అరటి చెట్టు పువ్వుతో కూర వండుకుంటారు, అరటిపళ్ళు తింటాము. ఆ దోట కూడా చాలా మంచిదంట, ఎంబీబీఎస్ఎస్ కూడా చాలా మంచిదంట. చూడండి ఇప్పుడు ఆ మర్నాడు ఉదయం తీసేటప్పటికి వాటర్ ఎంత బాగా వచ్చిందో చూడండి. ఆ వాటర్ వచ్చిందనమాట. దాన్ని మనం కలెక్ట్ చేసుకొని చూడండి ఎంత బాగా వచ్చిందో వాటర్, ఊరు ఊరి ఉంటుందన్నమాట. చాలా ప్యూర్గా ఉంటుంది అనమాట. అందులో ఏమీ ఉండవు అనమాట. పైన కవర్ చేస్తాం కాబట్టి ఎటువంటి నలకలు కూడా పడవు. తర్వాత నిండా ఒక దగ్గర ఒక లీటర్ వాటర్ దాకా వచ్చిందనమాట. ఆ వాటరు తలా ఇంట్లో వాళ్ళు ప్రతి వాళ్ళు తీసుకోవచ్చు, షుగర్ పేషెంట్లనే కాదు, చాలా రకాలైన హెల్త్ బెనిఫిట్స్ ఉంటాయంట. ప్రకృతి మనకి ఎన్నో ఇస్తుందండి, మనం ఉపయోగించుకోము అంతే తేడా. చూడండి ఎంత బాగున్నాయి, తలా కప్పు తాగొచ్చు.